క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును అని జ్ఞాని అయిన సొలొమోను తన మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఐదో వచనంలో భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోతాడు. భక్తిహీనత అంటే ఇది అన్యులకు సంబంధించింది కాదు. భక్తిగా జీవించిన వ్యక్తి తన భక్తిలో దిగజారిపోతే, తన భక్తిలో పతనము చెందితే అది భక్తిహీనత అంటారు. చూడండి, లోకంలో మానవ దేహంలో రక్తం లేకపోతే దాని రక్తహీనత అని డాక్టర్స్ చెబుతూ ఉంటారు. ఏంటి రక్తహీనత అంటే, రక్తము ఉండాల్సిన స్థాయిలో రక్తం లేకపోతే అది రక్తహీనత. భక్తి కూడా క్రైస్తవ జీవితంలో ఉండాల్సిన స్థాయిలో ఆ భక్తి లేకపోతే అది భక్తిహీనతగా చెప్పబడుతుంది. అయితే భక్తిహీనుడట తన భక్తిహీనత చేతనే పడిపోతాడు అన్నాడు. వాడు నిలబడ్డు నిలబడ్డు. కాబట్టి ఈరోజు భక్తిహీనత, భక్తి లేకపోవడం. ఆ భక్తి లేకపోతే ఆ భక్తిని మనం పెంపొందించుకోవాలి. రక్తం లేని వాడు ఏం చేస్తాడు? రక్తం లేని వాళ్ళు ఆ రక్తాన్ని పెంపొందించుకోవాలి, లేకపోతే ఆ వ్యక్తి యొక్క ప్రాణం పోతుంది. ఇక్కడ భక్తి జ భక్తిహీనతలో పడిపోతే నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోద్ది. భౌతికంగా రక్తం లేకపోతే ఒక ప్రాణం పోతుందనేది ఎంత వాస్తవమో, ఆత్మీయ స్థితిలో భక్తిలో దిగజారిపోతే, భక్తిలో పతనం చెందితే ఆ వ్యక్తి ఆత్మ నరకానికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు రక్తహీనత ఉన్న వ్యక్తి మంచి పళ్ళు తినాలని, ఐరన్ టాబ్లెట్స్ వేసుకోవాలని లోకంలో డాక్టర్స్ ఎలాగైతే మనకు చెప్తూ ఉంటారో, ఏది శరీరంలో రక్తం పెరగడానికి, ఈరోజు భక్తిలో కూడా పెరగాలి అంటే వాక్యం వినాలి. ఆ వాక్య ప్రకారం అనుసరిస్తూ మోకరిల్లి ప్రార్థన చేసుకుంటూ దేవుని సహవాసములో ఉండగలిగితే ఖచ్చితంగా భక్తిలో ఎదిగే అవకాశం ఉంటుంది. తిమోతికి రాసిన పత్రికలో పౌలు గారు తిమోతికి రాస్తూ దైవభక్తిని సాధకం చేసుకోవాలి అంటాడండి. భక్తి రాత్రికి రాత్రి వచ్చేది కాదు. దైవభక్తి అనేది సాధకం చేసుకుంటూ వెళ్ళాలి, అభ్యాసం చేసుకుంటూ వెళ్ళాలి. అలా అభ్యాసం చేసుకుంటూ వెళ్తే భక్తిలో ఎదిగే అవకాశం ఉంది. దినదినము వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని మన జీవితంలో ప్రవర్తిస్తూ, ప్రార్థన చేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో దేవుని మాటలతో మనం బ్రతకగలిగితే భక్తిలో ఎదిగే అవకాశం ఉంది. లేదంటారా, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోతాడన్నాడు. ఈరోజు మనం భక్తిహీనతలో దిగజారిపోకూడదండి, భక్తిహీనతలో పతనమైపోకూడదు. అంచెలంచెలుగా నేను ఏ రోజైతే బాప్తిసం పొందుకుని రక్షణ పొందుకున్నానో ఆ శ్రేష్టమైన రక్షణ భాగ్యాన్ని భయముతో వణుకుతో కొనసాగించుకోవాలి అంటే భక్తిలో దినదినము ఎదగాలి. అలా ఎదిగి ఒక భక్తి కలిగి జీవించి దేవుని యొక్క ఆ నిత్య జీవానికి వారసులు కావాలి.